నైబర్‌హుడ్ ఫస్ట్ ఎన్డీఏ సర్కార్ విదేశాంగ విధానాల్లో కీలకమైంది ఇది. కానీ చాలా కాలంగా భారత్కు పొరుగు దేశాల నుంచే సవాళ్లు ఎదురవుతున్నాయి. మాల్దీవులు, బంగ్లాదేశ్, నేపాల్, ఆఖరికి మన నుంచి భారీ సహాయం పొందిన శ్రీలంక నుంచి సవాళ్లు తప్పడం లేదు. ఈ పరిస్థితుల్నే తనకు అనుకూలంగా మార్చుకోవాలనేది డ్రాగన్ కంట్రీ చైనా కుట్ర. మరి ఈ సవాళ్లకు చెక్ పెట్టాలంటే ఏం చేయాలి? పొరుగు దేశాలకు సహాయం చేయడంలో ముందుండాలి. తాజా బడ్జెట్ కేటాయింపుల్లోనూ అదే చేసింది భారత్. అయితే ఈ కేటాయింపుల్లో తన మార్కు చూపించే ప్రయత్నం చేసింది. ఎందుకు పొరుగు దేశాలకు కేటాయింపుల్లో ఎన్డీఏ సర్కార్ అనుసరించిన ఆ స్ట్రాటజీ ఏంటి? మాల్దీవులకు తగ్గించి భూటాన్కు ప్రాధాన్యం ఇవ్వడం వెనుక వ్యూహం ఏంటి?
నైబర్‌హుడ్ ఫస్ట్ పాలసీలో భారత స్ట్రాటజీ మారిందా? భూటాన్కు ప్రాధాన్యం ఇవ్వడం వెనుక వ్యూహం ఏంటి? చైనా సైడ్ తీసుకోవద్దని పరోక్షంగా హెచ్చరించడమేనా? మన జీవితంలో ఎదుగుతుంటే కొందరు సంతోషిస్తారు, మరికొందరు ద్వేషిస్తారు. హ్యూమన్ సైకాలజీ ప్రకారం హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళు మనకు దూరంగా ఉంటే, ద్వేషించే వాళ్ళు మాత్రం మన పక్కనే ఉంటారు. రెండేళ్లుగా మన దేశ దౌత్యపరమైన పరిస్థితిని చూస్తే ఈ విషయం ఈజీగా అర్థమైపోతుంది. ఇండియా ప్రపంచంలో వేగంగా వృద్ధి చెందుతున్న దేశం, చంద్రుడి దక్షిణ ధ్రువంపై అడుగుపెట్టిన మొదటి దేశం, నాలుగవ అతి పెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించిన దేశం. ఇన్ని సాధిస్తూ ఇంత వేగంగా వృద్ధి చెందుతున్నందుకు మనల్ని చూసి గర్వపడేవారు ఉంటారు. కానీ వాస్తవం ఏంటంటే భారత ఎదుగుదలను చూసి గర్వపడేవారి కంటే ద్వేషం పెంచుకునేవారు ఎక్కువగా ఉన్నారు. అందుకు యాంటీ ఇండియా సెంటిమెంట్ రగులుతున్న దేశాలే ఉదాహరణ. ఏదో ఒకటి రెండు దేశాలు కాదు, భారత భూభాగానికి చుట్టూ ఉన్న పలు దేశాల్లో ఇప్పుడు యాంటీ ఇండియా సెంటిమెంట్ రగులుతోంది. దీనికి అనేక కారణాలున్నాయి. కొన్ని దేశాల్లో అక్కడి రాజకీయ అవసరాలు, ఉగ్రవాద చర్యలు, దౌత్యపరమైన సమస్యలు. కారణం ఏదైనా సరే భారత్ చుట్టూ ఉన్న పలు దేశాలు యాంటీ ఇండియా సెంటిమెంట్తో రగిలిపోతున్నాయి. ఇప్పుడు ఇదే భారత్కు పెను సవాలు విసురుతోంది. భారత్ను అస్థిరపరిచేందుకు పాకిస్తాన్, చైనా ఎన్నో ఏళ్లుగా కుట్రలు చేస్తున్నాయి. సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ భారత్పై ఎగదోస్తున్న పాకిస్తాన్, దీనికి సహకరిస్తున్న చైనా భారత భూభాగంలోకి దాని చొరబాట్లు, అరుణాచల్ విషయంలో దాని దుందుడుకుతనం నిత్యం భారత్ను అస్థిరపరిచేందుకు చేస్తున్న చర్యలే. ఈ రెండు దేశాలతో భారత్కు ఎన్నో ఏళ్లుగా వైరం ఉన్నమాట వాస్తవమే. కానీ ఇటీవల నేపాల్, బంగ్లాదేశ్, మాల్దీవ్స్, శ్రీలంక కూడా భారత్తో వైరానికి కాలు దువ్వుతున్నాయి. అంతర్గత రాజకీయ ప్రేరణలు, భారత వ్యతిరేక చైనా వ్యూహాలకు మద్దతుగా నిలవడం ఆయా దేశాల్లో యాంటీ ఇండియా సెంటిమెంట్ వెనుక ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. యాంటీ ఇండియా సెంటిమెంట్ ఇటీవల కాలంలో మరింతగా రాజుకుంది. చీరలు కావాలన్నా, సుగంధ ద్రవ్యాలు కావాలన్నా ఎన్నో రకాల అవసరాల కోసం భారత్ పైనే ఆధారపడ్డ చిన్న దేశం బంగ్లాదేశ్లో కూడా గత కొంతకాలంగా బాయ్కాట్ ఇండియా క్యాంపెయిన్ నడుస్తోంది. కారణం, అక్కడి అధికార అవామీ లీగ్ పార్టీకి ఎన్నికల్లో భారత్ సహకరించిందని అక్కడి ప్రతిపక్ష బంగ్లాదేశ్ నేషనలిస్టు పార్టీ భావించడమే.
రాజకీయ కారణాలతో భారత్తో వైరం పెంచుకుంటున్న మరో దేశం మాల్దీవ్స్. ఇండియా అవుట్ నినాదంతో అధికారంలోకి వచ్చిన ముయిజ్జు భారత వ్యతిరేక, చైనా అనుకూల నిర్ణయాలతో మనల్ని సవాల్ చేయడం మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే ప్రధాని మోడీ లక్షద్వీప్లో పర్యటించి పరోక్షంగా మాల్దీవులకు వెళ్లాల్సిన అవసరం లేదన్నారు. దీన్ని ఓర్చుకోలేకపోయిన మాల్దీవ్స్ మంత్రులు ప్రధాని మోడీ లక్షద్వీప్పై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఈ పరిణామాలతో భారతీయులు బాయ్కాట్ మాల్దీవ్స్ కు పిలుపునిచ్చారు. ఫలితంగా ఆ దేశం ఆర్థికంగా నష్టపోయింది. ఈ పరిణామాల నేపథ్యంలో భారత వ్యతిరేక భావాలున్న ఆ దేశ ప్రధాని ముయిజ్జు చైనా మద్దతుకై ఆశ్రయించారు. ఇప్పటికీ రెండు దేశాల మధ్య దౌత్యపరమైన వివాదం అలానే ఉంది. మరో ద్వీపదేశం శ్రీలంక కూడా అంతే. కష్టాల ఊబిలో కూరుకుపోయిన శ్రీలంకను భారతే ఒడ్డుకు చేర్చింది. అటు ఇటుగా 4 లక్షల కోట్ల ఆర్థిక సాయం చేసి ఆ దేశం తిరిగి కోలుకునేలా చేసింది. భారత్ సాయం చేయకపోతే తమ కష్టాల నుంచి బయటపడి ఉండేవాళ్లమే కాదని ఆ దేశ ప్రధాని స్వయంగా ప్రకటించారు. ఆ ప్రకటన చేసిన కొద్ది రోజుల్లోనే చైనా నిఘా నౌకలపై నిషేధాన్ని ఎత్తేసి తన బుద్ధి చూపించుకునే ప్రయత్నం చేసింది శ్రీలంక. ఇక మన పొరుగునే ఉండే మరో దేశం నేపాల్. స్కూల్ బస్సులు మొదలుకొని అంబులెన్సుల వరకు అవసరమైన ప్రతి చోట నేపాల్ను ఆదుకుంటోంది భారత్. అయితే గత ఏడాది ప్రారంభించిన భారత నూతన పార్లమెంటులో ఒక చోట ఏర్పాటు చేసిన అశోక చక్రవర్తి సామ్రాజ్య విస్తరణకు సంబంధించిన అఖండ భారత వాల్ ఆర్ట్ వర్క్ పై నేపాల్ ప్రతిపక్ష పార్టీలు నిరసన వ్యక్తం చేశాయి. అఖండ భారత్ చిత్రపటంలో నేపాల్లోని కొంత భూభాగాన్ని భారత భూభాగంగా చూపారని నేపాల్ ఆరోపించింది. దీంతో పార్లమెంటులో ఏర్పాటు చేసిన మ్యాప్కు కౌంటర్గా నేపాల్ హద్దుమీరి ప్రవర్తించింది. నేపాల్ కరెన్సీలోని 100 నోటుపై పాత మ్యాప్ స్థానంలో కొత్త మ్యాప్ను వినియోగించాలని కేబినెట్ సమావేశంలో తీర్మానం చేయడం ఇరు దేశాల తీవ్ర ఉద్రిక్తతలకు కారణమైంది. రాజ్యాంగ సవరణ ద్వారా 2020 జూన్ 18న నేపాల్ తన రాజకీయ మ్యాప్లో వివాదాస్పదమైన లిపులేక్, లింపియాధురా, కాలాపాని ప్రాంతాలను చేర్చడము ఉద్రిక్తతల్ని పెంచింది. ఈ వివాదంలోనూ నేపాల్కు అండగా నిలుస్తోంది చైనానే. ఇలా కారణాలు ఏవైనా పొరుగు దేశాలతో వివాదాలు తీవ్రమయ్యే కొద్దీ భారత్కు ఏర్పడే దౌత్యపరమైన సమస్యలు దేశవృద్ధి లక్ష్యాలకు అడ్డంకులుగా మారే ప్రమాదం లేకపోలేదు. ఏ దేశానికైనా సరే సమీపంలోని దేశాల అవసరం ఎప్పుడు ఎలా వస్తుందో చెప్పలేని పరిస్థితి. ఇండియా దక్షిణాసియాలో ప్రముఖ శక్తిగా, ఇండో పసిఫిక్ రీజియన్లో ప్రభావవంతమైన దేశంగా స్థిరమైన స్థానాన్ని సంపాదించుకోవాలంటే ఖచ్చితంగా పొరుగు దేశాలతో సహకార సంబంధాలను కొనసాగించాల్సి ఉంటుంది. లేకపోతే ఇప్పటి వరకు పాకిస్తాన్, చైనా నుంచి మాత్రమే అధికంగా భద్రతాపరమైన ముప్పును ఎదుర్కొంటున్న భారత్ రానున్న రోజుల్లో అన్ని వైపుల నుంచి భద్రతా ముప్పు ఎదుర్కోవలసి ఉంటుంది. ఇదే సమయంలో భారత్కు పొరుగున ఉన్న అన్ని దేశాలతో ఇప్పటికే వాణిజ్యపరమైన లావాదేవీలను ప్రారంభించింది డ్రాగన్ కంట్రీ చైనా. మౌలిక సదుపాయాల ప్రాజెక్టులు, పోర్టుల నిర్మాణానికి భారీగా పెట్టుబడులు పెట్టడం సహా ఆ దేశాలకు ఆయుధాల సరఫరా సైతం చేస్తోంది. ఇక వాణిజ్యపరంగా తలెత్తే సమస్యల ప్రభావం మన దేశంలో సామాన్యులపై పడే అవకాశం లేకపోలేదు.
నిజానికి దక్షిణాసియా, మధ్య ఆసియా, హిందూ మహాసముద్రాలను కలిపే స్ట్రాటజిక్ లొకేషన్లో భారత్ ఉండడం మనకు ప్రత్యేకమైన భౌగోళిక రాజకీయ ప్రయోజనాన్ని అందిస్తుంది. ఈ మార్గాల ద్వారా చమురు ఉత్పత్తులు సహా ఇతర నిత్యావసర వస్తువుల కోసం ఎక్కువగా దిగుమతులపై ఆధారపడిన వేళ దేశ సముద్ర రవాణా వ్యవస్థను ప్రత్యర్థులు అవకాశం చూసి దిగ్బంధం చేసే ప్రమాదం లేకపోలేదు. ఈ పరిణామాల నేపథ్యంలో కవ్వింపు చర్యలకు పాల్పడుతున్న పాకిస్తాన్, చైనా ఆగడాలను ఎప్పటికప్పుడు కట్టడి చేస్తున్న భారత్ పొరుగున ఉన్న చిన్న దేశాలతో వివాదాలను పరిష్కరించుకుని బలమైన దౌత్యపరమైన సంబంధాలను ఏర్పరచుకోవడం అవసరం. అప్పుడే భారత్ సూపర్ పవర్ గా అవతరించే లక్ష్యం వైపు వేగంగా అడుగులు వేయగలదు. ఈ విషయం మోడీ ప్రభుత్వానికి కూడా తెలుసు. అందుకే చాలా కాలంగా పొరుగు దేశాలకు సాయం చేసే విషయంలో వెనకడుగు వేయడం లేదు. అయినప్పటికీ మనకంటే జిన్పింగ్ సర్కార్ ఓ అడుగు ముందుంటుంది. మరి ఆ పరిస్థితులకు చెక్ పెట్టాలంటే ఏం చేయాలి? భారత్ పొరుగు దేశాలకు ఆర్థిక సాయం చేస్తూనే మన మాట వినని వారికి ప్రాధాన్యం ఉండదని క్రిస్టల్ క్లియర్ పిక్చర్ చూపించాలి. తాజా బడ్జెట్లో ఎన్డీఏ సర్కార్ అదే చేసింది. నైబర్‌హుడ్ ఫస్ట్ పాలసీలో భాగంగా భూటాన్కు అత్యధికంగా 2000 కోట్ల రూపాయలు కేటాయించారు. అదే సమయంలో మాల్దీవులకు చేసిన కేటాయింపులో భారీగా కోత విధించారు. గత ఏడాది మాల్దీవులకు 770 కోట్లు కేటాయించగా ఈసారి 400 కోట్ల ఖర్చుకు పరిమితం చేసింది. 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను విదేశీ వ్యవహారాల శాఖకు 22,154 కోట్లు కేటాయించింది. ఫిబ్రవరిలో ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్లోనూ దాదాపు ఇవే కేటాయింపులు ఉన్నాయి. అయితే అప్పుడు మాల్దీవులకు 600 కోట్లు కేటాయిస్తున్నట్లుగా ప్రకటించగా ప్రస్తుత పూర్తి బడ్జెట్లో మాత్రం ఆ మొత్తాన్ని తగ్గిస్తూ 400 కోట్లకు పరిమితం చేసింది. తాజాగా భూటాన్కు 2068 కోట్లు, నేపాల్కు 700 కోట్లు, శ్రీలంకకు 245 కోట్లు ప్రత్యేకించింది. ఇరాన్తో అనుసంధాన ప్రాజెక్టులపై ప్రత్యేక దృష్టి పెట్టిన కేంద్రం చాబహార్ పోర్టు నిర్వహణకు 100 కోట్లు ప్రకటించింది. ఆఫ్ఘనిస్తాన్కు 200 కోట్లు, బంగ్లాదేశ్కు 120 కోట్లు, మయన్మార్కు 250 కోట్లు కేటాయించింది.
We've got a 22% growth in the budget of the Ministry of External Affairs. It will allow us to focus on our neighborhood. It will allow us to support and work with the Global South. It will help us to actually facilitate and service and support Indians going abroad, Indians who will explore the global workplace. Our passport services will definitely improve. In many ways, I think as a result of all of this, the country will be more secure because our own neighborhood will be much more friendly as a result of all that we do.
ఈ కేటాయింపుల్లో మాల్దీవులకు భారీగా కోత విధించడం, భూటాన్కు ప్రాధాన్యం ఇవ్వడం వెనుక ఏకైక రీజన్ చైనాగానే కనిపిస్తోంది. ఇటీవలి కాలంలో మాల్దీవులు చైనా పంచన చేరితే భూటాన్ మాత్రం ఇండియాకు ప్రాధాన్యం ఇవ్వడం మొదలుపెట్టింది. దీంతో చైనాకు అనుకూలంగా వ్యవహరిస్తూ భారత భద్రతను సవాల్ చేయాలని అనుకునే వారికి భారత్ ప్రాధాన్యం ఇవ్వదు అని చెప్పే ప్రయత్నం చేసినట్టు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.